అందరికీ నమస్కారం. మరో ప్రేమ కథ మాదిరెడ్డి సులోచన గారు రాశారు ఈ నవలని. నాలుగో ఎపిసోడ్ చదువుతున్నది దేవి. చూడగానే లైక్ తప్పకుండా చేయండి. శ్రీకృష్ణ పూర్తిగా యంత్రంలా మారిపోయాడు. ఇరవై నాలుగు గంటల్లో ఇరవై గంటలు పనిచేస్తున్నాడు. ఈ సంవత్సరం త్రిపుర వివాహం చేస్తే తనకు నిశ్చింత. కట్నాలు ఎక్కువ ఇవ్వకపోతే అమ్మాయి ఉద్యోగస్తురాలా అని అడుగుతున్నారు. అందుకే కట్నాలు కాస్త ఎక్కువే ఇవ్వాలి. అతని దృష్టిలో కట్నం పీడించి తీసుకోవడం పాపం. కానీ స్త్రీ ధనం కింద వారి వారి స్తోమతను బట్టి ఇచ్చి పుచ్చుకోవడాలు పాపం కాదంటాడు. అతను హైదరాబాద్ వెళ్ళి ఎలక్ట్రికల్ డిప్లొమా చేసి బీహెచ్ఈఎల్లో పనిచేసే కుర్రాడిని చూసొచ్చాడు. అతడికి సిటీలో ఫ్లాట్ కొనిస్తే చాలట. అది కొని త్రిపుర పేర పెట్టాలని నిశ్చయించుకున్నాడు. కృష్ణ, పార్వతమ్మ వచ్చింది. ఏంటమ్మా అన్నాడు విసుగ్గా చేలో మందు చల్లే విధానం వివరిస్తూ. అది కాదురా, వాళ్ళు ప్లాట్ అడిగారు, బాగుంది. ఎన్ని గజాలు, ఏ పేటలో కావాలో చెప్పారా? ఈసారి కుతూహలంగా చూశాడు. ఇందాక వాళ్ళు బంధువుల అబ్బాయి వచ్చాడు. నాకు ఆ పేటల పేర్లు తెలిసి చావదు. ఆబిద్ రోడ్డు అక్కడట. వంద ఇరవై రూపాయలకు గజం చొప్పున ఐదు వందలు మాట్లాడుకున్నారట. అతని చేతిలో పొట్లం జార విడిచాడు. అందుకేరా, ఇదిగో మా వల్ల పదివేలు ఐదు వేలు అవుతుందని ఖచ్చితంగా చెప్పాలి. అలాగేనమ్మా. జీతగాణ్ణి పంపించి ఆలోచనలో పడ్డాడు. అతను లేచి చెప్పులేసుకుని ఆ సంబంధం చెప్పిన ఆయన దగ్గరికి వెళ్ళాడు. బాబాయ్, ఖచ్చితంగా డబ్బెంత కావాలో అడుగు. వాళ్ళు ఇష్టం వచ్చిన చోట ఫ్లాట్ కొనుక్కుంటారు. కనీసం యాభై వేలన్నా అడుగుతారర్రా. యాభై వేల? శ్రీకృష్ణ తల తిరిగిపోయింది. అవునరా, బీహెచ్ఈఎల్లో ఉద్యోగం అంటే మాటలా? అదీగాక పర్మనెంట్ అయ్యి నైట్ కాలేజీలో చదువుతున్నాడు. ఇంకా ఏవేవో చెప్తూనే ఉన్నాడు అతను. శ్రీకృష్ణ వచ్చేశాడు. స్త్రీ ఉద్యోగం చేయలేదు కాబట్టి ఆమె రక్షణ కోసం పసుపు కుంకుమ కింద అంటూ డబ్బో పొలమో నగలో ఇచ్చేవారు. అదే వికృత రూపం దాల్చింది. అతని మనసు ఏ పని మీద లగ్నం కావడం లేదు. అటు ఇటు తిరిగి రాత్రి భోజనాల సమయానికి ఇంటికొచ్చాడు. లత, వేణు పద్యాలు బట్టి పట్టడం తప్ప వేరే శబ్దమేమీ లేదు. త్రిపుర, ఏంటన్నయ్యా? చదువుతున్న నవల పట్టుకునే వచ్చింది. ఏంటా నవల? ఏదో డిటెక్టివ్ నవల. సుందర్మూర్తి సార్ బడి మూసేసి వెళ్ళిపోతూ ఇవన్నీ ఇచ్చి వెళ్ళిపోయాడు. ఓ, అమ్మేది? వీరభద్రం మామయ్యతో మాట్లాడుతోంది. మామయ్యకు అన్నం ఇచ్చి వచ్చారా? నీకు అమ్మ చెప్పలేదా అన్నయ్య? వారం రోజులుగా మామయ్య ఉదయం ఒక్కపూట భోంచేస్తున్నాడు.
అతని హృదయంలో మొండి బాకు దిగబడినట్టుగా ఉంది. ఎందరు తల్లిదండ్రులను ఎదిరించి వివాహాలు చేసుకోవడం లేదు, అంతా ఇలాగే ప్రవర్తిస్తున్నారా? ఆత్మాభిమానం కలవాడు అని అనుకున్నాడు. వడ్డించేయి, ఆకలిగా ఉంది అన్నాడు. తనే పీట వాల్చుకొని కూర్చున్నాడు. లతా వేణులు వచ్చారు. అతని చేతిలో ఉన్న పుస్తకం తీసి తిప్పాడు. అంతే, ఒకచోట అతని కళ్ళు నిశ్చలంగా ఆగిపోయాయి. అలాంటి వాక్యాలు చదివి యువతరం మతి పోగొట్టుకున్నారంటే ఆశ్చర్యపోవలసిన పనేం లేదు. బూతులో పుట్టాం, బూతు మాట్లాడితే తప్పే అంటారు కొందరు. లైంగిక చర్యలను శాస్త్రీయంగా చెప్పడం వేరు, జుగుప్సకరంగా చెప్పడం వేరు. అన్నయ్య, ఆ పుస్తకం ఎటివ్వు? కంగారుగా అడిగింది త్రిపుర. ఇస్తానమ్మా, నువ్వు చదవగా లేనిది మీ అన్నయ్య చదివితే తప్ప. శ్రీకృష్ణ కళ్ళు నిప్పులు కురుస్తున్నాయి. ఇదొక్కటేనా, ఇంకా ఉన్నాయా? నాలుగున్నాయి అన్నయ్య, లత చెప్పింది. లత త్రిపుర బద్ధ శత్రువులు. తల్లి త్రిపురను ప్రత్యేకంగా చూడడం లతకిష్టం లేదు. ఎక్కడున్నాయి? అక్కయ్య పుస్తకాల బీర్వాలో. వేణు పరిగెత్తుకెళ్ళి తీసుకొచ్చాడు. లత చేత అగ్గిపెట్టె తెప్పించి అన్నిటినీ అంటించాడు. త్రిపుర కన్నీళ్లతో చూస్తూ ఉండిపోయింది. అయ్యో అయ్యో, ఏమిట్రాది? పార్వతమ్మ వచ్చింది కంగారుగా. బుర్రలకు పట్టిన చెదలు ఆ నుసి తీసుకువెళ్ళి బయట వేశాడు. అదేదో త్రిపుర ఘనకార్యమే అయి ఉంటుందని ఊహించింది ఆమె. అప్పుడు గొడవ చేసి కొడుకు మనసు పాడు చేయడం ఇష్టం లేదు ఆమెకు. ఏం పిల్లలో ఏం పాడో, ఏదో వాడు అలసిపోయి వస్తాడన్న జ్ఞానం కూడా లేదు. రండి రండి అన్నది వంటిట్లోకి వెళ్తూ. కలయో వైష్ణవ మాయయో అన్నట్టుగా చూశారు లతా వేణు. త్రిపురపై ఈగ వాలనివ్వదామె. అందరూ భోజనాలు చేశారు. ఆ ఇంట్లో పడక గదులు అవి విడిగా లేవు. ఈ మధ్య శంకరు జగదాంబ కోసం వసారలోని గది దులిపి పాత సామాన్ తీసి పాత పందిరి మంచం వేసింది పార్వతమ్మ. అందరూ మధ్యహాల్లోనే పడుకుంటారు. తండ్రి పోయిన దగ్గర నుంచి ఆయన వాడే పీట మంచము శ్రీకృష్ణే వాడుతూ ఉంటాడు. అప్పుడప్పుడు వేణు కూడా పడుకుంటాడు. త్రిపుర పక్కలు పరిచింది. లత దిళ్ళు వేసింది. పిల్లలు పది నిమిషాల్లో నిద్రపోయారు. పార్వతమ్మ తలుపులు వేసి వచ్చింది. శ్రీకృష్ణ కూడా బయట గేటు వేసి తలుపు వేసి వచ్చాడు. కృష్ణ, మీ నాన్న పోయే నాటికి నిండా పద్దెనిమిదేళ్లు లేవు నీకు. అయినా ఇంటిని మమ్మల్ని ఎప్పట్లానే చూసావు. ఈ సోది ఇప్పుడెందుకమ్మా? దుప్పటి కాళ్ళ మీదకి లాక్కొని పడుకున్నాడు. సోది కాదురా, కడుపు తీపి. ఆ దరిద్రపు దానికి నీతో జీవితం పంచుకునే అదృష్టం లేదు. బుద్ధి భూములు ఏలు దాటమంటే రాత రాళ్ళు కొట్టిందట. సరేనమ్మా, పోయిన విషయాలు మళ్ళీ మళ్ళీ ఎందుకు ఎత్తుకుంటున్నావు? నువ్వు మర్చిపోతే సంతోషమేరా. వీరభద్రం మావయ్యకి ఏం తక్కువ చెప్పు. సుశీలకు ముప్పై వేలు ఇచ్చి చేయగలడు. వాళ్ళ అబ్బాయి శివానంద్కు యాభై వేలు ఎవరైనా ఇస్తారు. అయినా త్రిపుర అంటే ఆయనకు ప్రీతి. ఇంతకీ నన్ను అల్లుడుగా చేసుకుంటానన్నాడా? త్రిపురను కోడలుగా చేసుకుంటానన్నాడా?
నీకంతా వేళకోళంగా ఉందిరా. ఇద్దరిని అల్లుడు కోడలుగా చేసుకుంటానన్నాడు. ఓహో, కుండ మార్పిడి అన్నమాట. అయితే తప్పే ఉంది. హైదరాబాద్లో వ్యాపారం అంతా శివానందుకు అప్పగిస్తాడట. చాదరఘాట్ బ్రిడ్జి దగ్గర చవకగా వస్తుందని మేడ కూడా కొన్నాట. ఇంతకీ ఆ మేడ కోడలుకా అల్లుడికా? పక్కకు తిరిగి మోచేయి పోటీ పెట్టి తల లేపాడు. ఏ ఒట్టు అంటే ఆ ఒట్టు, నేను అసలు ఇంట్లో ఉండనుగాక ఉండను అన్నది కోపంగా. అమ్మా, ఎక్కడికి వెళ్తావో చెప్పి తెల్లారాక వెళ్ళు అన్నాడు నవ్వుతూ. ఇదిగో నవ్వులాట కాదు, మనకు కావాలనుకుని పట్టుబట్టి ప్రాధేయ పడనవసరమే లేదు. వాళ్ళంతటి వాళ్లే అడిగారు. అసలు నీ చెల్లెల సుఖం నీకు అక్కర్లేదా? అమ్మా, దెబ్బ తిన్నట్టు చూశాడు. మన ఆస్తి అంతా ఇచ్చిన శివానంది లాంటి సంబంధం దొరుకుతుందా? అమ్మా, ఈ కుండ మార్పిడి లేకుండా త్రిపురను వాళ్ళబ్బాయికి చేసుకుంటాను అని అంటే నాకేం అభ్యంతరం లేదు. నన్ను మాత్రం బలవంతం పెట్టకు. ఇదిగో ఆడపిల్లను ఎదుటుంచుకొని నీ చెల్లెళ్ళంటే అందగత్తె దొరకదని చేసుకుంటారు. ఏదో ఆ పిల్ల నేను ఇష్టపడిందని కానీ మనకు వాళ్ళకి ఏం సాపత్యంరా? ఆమె ముసుగు తన్నేసింది. సుశీల తనను ఇష్టపడుతుందా? శివాని సుశీల స్నేహితురాళ్ళు. ఆ స్నేహం పురస్కరించుకొని పలకరించాడే తప్ప సుశీలకు తనకు ఏమిటి పరిచయం? సన్నిహితత్వం అంతకన్నా లేదు. తల్లి రెచ్చిపోతుందని తెలిసి అతని కళ్ళు మూసుకున్నాడు. శివానీని ఊహించిన చోట సుశీలను ప్రతిష్ఠించగలడా? ఛీ, ఆ స్వార్థ పరురాలు గురించి మాట్లాడకు అంతరాత్మ హెచ్చరించింది. బలవంతంగా కళ్ళు మూసుకున్నాడు. నాలుగు రోజులు గడిచాయి. తన పనుల ఒత్తిడి మూలాన అసలు విషయమే మర్చిపోయాడు. ఆ రోజు పొలం నుంచి వస్తుంటే సిటీ నుంచి వచ్చే శివానంద్ ఎదురయ్యాడు. బావున్నావా శ్రీకృష్ణ? ఇదిగో దుక్కలా ఉన్నాను. చదువైపోయిందా? బీకామ్ అయింది. నాన్న చదవాలనంటే ఎంకామ్ చదవమన్నారు. ఎంఏ ఎంఎస్సీలు ఎంకామ్లు బోలెడు మంది. అందుకే వ్యాపారం చూసుకుందామని అనుకుంటున్నాను. మంచి ఐడియా. ఇద్దరూ ఇళ్ల వరకు మాట్లాడుకుంటూనే వచ్చారు. ఒక్క క్షణం ఆగి శివానందని గమనించాడు. చక్కగా అందంగా ఉన్నాడు. అన్నిటికన్నా ఒక్క పిసరు గర్వంగా లేదు అనుకున్నాడు. అమ్మా, ఓ అమ్మా! ఏంటి? ఆమె కంగారుగా వచ్చింది. ఏదో అవసరమైతే తప్ప శ్రీకృష్ణ అంత గట్టిగా పిలవడు. మొన్న రాత్రి విషయం వీరభద్రం మామయ్యతో మాట్లాడావా? ఇప్పుడెందుకు ఆ విషయం? చెప్పమ్మా, కాస్త విసుగ్గా అన్నాడు. ఆ ఆయన మాత్రం సరే, ప్రాప్తం లేదు అన్నాడు. సుశీల తండ్రితో వాదించింది తన పెళ్లికి త్రిపురతో లంకేమిటని. చివరికి ఆయన అంగీకరించాడు.
అంగీకరించారా? ఉత్సాహంగా అడిగాడు. ఓ చిన్న అడ్డంకి వేశాడు. సుశీలకు సంబంధం కుదిరి ఆమె వివాహం అయ్యే వరకు మనం ఆగాలట. ఆగితే తప్పే ఉంది, ఆగుదామన్నాడు. నీ ఇష్టం నాయనా, నా మాటలు విన్నావా? ఇక వింటావన్న నమ్మకం లేదు. ఏ ఒట్టంటే ఆ ఒట్టు. ఆ త్రిపుర పెళ్లి చేసి యాత్రలకు వెళ్ళిపోతాను విసురుగా అంది. శ్రీకృష్ణ నవ్వుతూ వెళ్ళి ఆమె భుజాల మీద చెయ్యి ఆంచాడు. త్రిపురదే కాదు, లతా వేణుల వివాహం చేసినా నువ్వు ఎక్కడికి పోలేవమ్మా. నా వివాహం అయితే తప్ప. ఆ బలహీనత గ్రహించే నన్నిట్లా ఆడిస్తున్నావు అన్నది కోపంగా. నవ్వుతూ ముఖం చూసి మాట్లాడలేనట్టు లోపలికెళ్ళిపోయింది. శివానికి చాలా ఆనందంగా ఉంది. తన కోరికలు పండించుకుంది. నిజమైన జీవితం ఈరోజు అనుభవించింది. అసలే ఆబు అంటే ఆరాధన. అందులో అతనితో రహస్య సమాగమం ఇంకా అద్భుతంగా ఉంది. ఆమెకు ప్రపంచంలో ఆబు తప్ప మరేం కనిపించలేదు. అతని శ్వాసలోని వేడి మర్చిపోగలదా? అతని స్పర్శలోని విద్యుత్ వేగాన్ని మర్చిపోగలదా? ఆమె స్నానం చేసి చేతి వంక చూసుకుంది. వెడుతూ ఆ చేతిని గాఢంగా చుంబించాడు ఆబు. ఆ చుమ్మనం తాలూకు అనుభూతి ఇంకా మిగిలి గిలిగింతలు పెడుతోంది ఆమెను. అరచేయి పెదవులకు తాకించుకుంది. బావున్నారా కామేశ్వరమ్మ? ఎండిన బట్టలు తీసుకుని వచ్చింది వరదమ్మ. ఆ బావున్నాను. ఎప్పుడొచ్చావు? మీ మేనల్లుడి వివాహతంతు పూర్తయిందా? ఇంకా ఎక్కడైంది? అయ్యగారు బొంబాయి వెళ్తున్నానని మీరు ఒంటరిగా ఉంటారని కబురు చేశారు. అందరూ వద్దంటున్నా వచ్చేశాను. అయ్యగారు సంగతి నాతో అనలేదు. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. వెళ్ళి నాలుగు రోజులు ఉండిరా. వద్దులేమ్మా. వరదమ్మ బట్టలు సర్ది వెళ్ళిపోయింది. ఆమెను మెత్తగా తన్నాలనుంది శివానికి. ఆబుని ఎలా కలుసుకోవడం? వరదమ్మను ఎలా వదిలించుకోవడం? ఆమె బుర్ర వేడెక్కిపోతోంది. భర్తకు వరదమ్మ అంటే నమ్మకం. ఆమెకి ఇల్లంతా అప్పజెప్తాడు. ఆమెపై అబద్ధాలు కల్పించి చెప్తే తన ఉనికికే కంటగింపు అవుతుందేమో. అమ్మా, మీ అన్నయ్య వచ్చాడు. శివాని ముఖం చిట్లించింది. సుందరమూర్తిని ఎలా వదిలించుకోవాలో తెలియలేదు ఆమెకు. మెల్లగా కిందకి దిగి వచ్చింది. గదిలో కూర్చున్నాడు. ఏమిటి? ధుమధుమలాడుతూ అడిగింది. ఓహో, చాలా వరకు వచ్చిందా వ్యవహారం? అతను సిగరెట్ వెలిగించుకుని గుప్పు గుప్పున ఆమె ముఖంపైకి పొగ వదిలాడు. మర్యాదగా ప్రవర్తించు, లేకపోతే బయట ఆబు ఉన్నాడు. అలాగా? My goodness, నేనేనంటే నా శిష్యురాలు నాకంటే ఫాస్ట్. ఎక్సలెంట్.
చప్పట్లు జరిచారు. సుందరమూర్తి తెగించిన వాడని తెలుసు శివానికి. పిచ్చి వేషాలు కట్టిపెట్టి ఎందుకొచ్చావో చెప్పు. అలా అడిగావు బాగుంది. అర్జెంటుగా ఐదు వందల రూపాయలు కావాలి. ఆశకు అంతుండాలి. రెండు వందల రూపాయలు వచ్చే ఉద్యోగం ఇప్పించారు. మహా ఇప్పించాడులే బోడి ఉద్యోగం. సిగరెట్లకు చాలదు జీతం. ఇవ్వకపోతే ఏముంది, నువ్వు మళ్ళీ మీ ఊరు శివాలయం నుండి బిందె తీసుకుని చల్ మోహన్ రంగా అంటూ వెళ్తావు. సరే. ఆమె పైకెళ్ళింది. ఆబుని పిలిచి క్లుప్తంగా విషయం చెప్పింది. ఐదు వందల రూపాయలు ఇచ్చింది. ఈ డబ్బు వాడికిచ్చి మళ్ళీ ఇటు రాకుండా చెయ్యాబు. అదెంతసేపు, అతను మీకు కావాల్సిన వాడని. ఆబు ఒక్క మాట చెప్పమంటావా? చెప్పండి. ఈ ప్రపంచంలో నీకంటే కావాల్సిన వాళ్ళు ఎవరూ లేరు. ఆమె మాట్లాడుతుండగానే వరదమ్మ వచ్చింది. అతనికి చెప్పు, ఇక మీద ఒక పైసా ఇచ్చేది లేదని. అంతగా అయితే ఒక్క పూట భోజనం చేయమను. మంచిది. ఆబు తల వంచుకొని వెళ్ళిపోయాడు. ఎవరమ్మా? ఇంకెవడు, ఆ అన్నగాడే. కాస్త డబ్బున్న వారంటే పీక్కు తింటారు అంటూ చేదరించుకుంది. అతనా? ఆలోచనలో పడిపోయింది వరదమ్మ. వరదమ్మ, మీ అయ్యలేడు? నేను మా ఊరెళ్ళి మా నాన్నను చూసొస్తాను. పదండి, అలాగే వెళ్ళి వద్దాం. మీరిద్దరూ లేకపోతే నాకేం తోచదు అన్నది. శివాని గుండెల్లో రాయబడింది. ఇల్లెవరు చూస్తారు? ఆబు ఉన్నాడు. వాడంటే మీకు నమ్మకం ఉందేమో కానీ నాకు నమ్మకం లేదు. నువ్వే ఉండు. ఇప్పుడు కాదమ్మా, పెద్దమ్మగారు ఉన్నప్పటి నుండి వారెక్కడికి వెళ్ళినా కూడా వెళ్ళేదాన్ని. అదేవిధంగా ఉండమని అయ్యగారు కూడా చెప్పారు. ఆహా, నవ్వలేక నవ్వింది. ముసలాడు గట్టివాడే అనుకుంది. వరదమ్మను వదిలించుకునే మార్గం కనిపించలేదు. ఆమె పెదవుల మీద చిన్న చిరునవ్వు వెలిసింది. మధ్యాహ్నం ఆబు వచ్చి తను ఎక్కడికి వసూళ్లకు వెళ్ళేది చెప్పి ఉదయం వసూలైన డబ్బు ఇచ్చి వెళ్తాడు. ఆ రోజు వెయ్యి రూపాయలు ఇచ్చి తన జేబులో ఉన్న డైరీలో ముట్టినట్టు వ్రాయించుకున్నాడు. ఈ పూట బొల్లారం వెళ్ళాలి అన్నాడు. ఇదిగో అక్కడి నుండి ఈ టెలిగ్రామ్ ఇవ్వు. ఒక కాగితం ఇచ్చింది. అతను అందుకొని చరచరా వెళ్ళిపోయాడు. శివాని నవ్వుకుంది. ఆ సాయంత్రం పనులన్నీ ముగించుకొని వరదమ్మ పూలు కడుతూ శివాని పక్కన కూర్చుంది. టెలిగ్రామ్ తీసుకుని మెసెంజర్ వచ్చాడు. సంతకం పెట్టి తీసుకుంది. ఎవరమ్మా? అయ్యా అయి ఉంటాడు. ఆలస్యమైతే అప్పుడప్పుడు ఇస్తూ ఉంటాడు. మీ అయ్య కాదు వరదమ్మ, నీకే. నీ మేనల్లుడికి ప్రమాదంగా ఉందట. ఆ ఎక్కడి నుంచి వచ్చిందమ్మా? ఏమో, వివరాలేం లేవు. ఇప్పుడెలా? వరదమ్మ కళ్ళలో నీళ్లు ఊరింది. మరేం పర్వాలేదు, వెళ్ళిరా. డబ్బైనా కావాలంటే ఇస్తాను. మీరు ఆందోళనగా చూసింది వరదమ్మ. తలుపులేసుకుంటాను, పొలం దగ్గర జీతగాళ్ళు ఎవరైనా ఉంటే బయట పడుకుంటారు అంది. మరొక అరగంటలో శివాని ఇచ్చిన పది రూపాయలు తీసుకుని వెళ్ళిపోయింది వరదమ్మ. శివానికి చెప్పలేనంత ఆనందంగా ఉంది. తన చుట్టూ ఉన్న ఇనపచూపులు ఒక్కసారి పళబళమని విరిగినట్టుగా అనిపించింది.
తను బోన్లో నుండి బయటపడ్డట్టు అనిపించింది. పంజరం విడిచిన పక్షిలా ఉంది ఆమె పరిస్థితి. ఆబు రాడే? అతనొచ్చే సమయం ఏడు గంటలని తెలిసిన క్షణమొక యుగంలా గడిపింది. అతను రాగానే పసిపిల్లలా హత్తుపోయింది. ఆబు, ప్రతి నిమిషం నీతోనే ఉండే అదృష్టం లేనందుకు విచారిస్తున్నాను అన్నది. ఆమెకు కన్నీళ్ళొచ్చాయి. అతనికిష్టమైన వంటలు స్వయంగా చేసి పెట్టింది. ఇంకా ఏమిష్టమో చెప్పు. నాకింకా ఇష్టమైనది నువ్వు చేయలేవు అన్నాడు. ఆబుకు చాలా గమ్మత్తుగా మత్తుగా ఉంది. అసలు అతను ఆశించిన అదృష్టం వచ్చింది. ఏ, ఎందుకు చేయలేను? కోడిని చేస్తావా? ఆబు, నువ్వు అడిగి చూడు, ఏదైనా చేస్తాను. నువ్వు నా ప్రాణానివి. అతని మెడకు చేతులేసింది. ఇప్పుడు వద్దులే అన్నాడు. ఇద్దరూ పైకెళ్లారు. ఆబుతో గడిపిన క్షణాలు ఆమె జీవితంలో మర్చిపోలేనివి. ఆమెకు గాలిలో తేలిపోతున్నట్టుగా ఉంది. కాలం స్తంభించిపోతే బావుండును. ఆబు, కొన్నాళ్లు ముందుగా పరిచయం అయితే ఎంత బాగుండేది అన్నది దీర్ఘంగా విశ్వసిస్తూ. ఇప్పుడేమైంది అన్నట్టు నవ్వాడు. ప్రతి క్షణం ప్రతి నిమిషం ఒకరికొకరం చేరువగా ఉండేవాళ్ళం అంది అతని ఎద మీద పెరిగిన వెంట్రుకలు లాగుతూ. ఉహు, అతను పెద్దగా నవ్వుతూ మత్తుగా మూలిగాడు. ఆబు, పద, మనం ఎక్కడికైనా వెళ్ళిపోదాం. అతని మొహంలో నవ్వు మాయమైంది. ఏమన్నావు? లేచి కూర్చుని ఆమెను దూరంగా నెట్టాడు. ఎక్కడికైనా వెళ్దాం. చూడండి, మీరు ఈ ఆస్తి అంతా ఇచ్చిన మా మరదల్ని వదులుకోను అన్నాడు. క్షణం షాక్ తిన్నట్టు అయిపోయింది ఆమెకు. నన్ను నమ్ముకుంది, నేనెటైనా వెడితే ప్రాణం వదిలేస్తుంది అన్నాడు బాధగా. పోనీలే ఆబు, నాకీ జన్మకింతే ప్రాప్తం అనుకుంటాను. ఆమెకు ఎంత ప్రయత్నించినా అతనిపై కోపం రావడం లేదు, విముఖత కలగడం లేదు. ఆబు, నాకు దూరంగా వెళ్ళవు కదూ, నా భార్యను వదిలేయమని అడక్కపోతే ఎక్కడికి వెళ్ళను అన్నాడు. వద్దులే, ఆమెను కూడా ఉండని అన్నది. ఇద్దరూ కాలగమనం తెలియనట్టు ఉండిపోయారు. తలుపు విరిగే అంత శబ్దమైంది. ఇద్దరు ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చారు. అబు భయంగా అతన్ని కరుచుకుపోయింది. చూడని వారేనేమో భయంగా చూసింది. నేను కిందకి వెళ్ళొస్తాను, మీకు సాయం పడుకున్నానని చెప్తాను, మీరు పడుకోండి. ఆమెను మంచంలోకి త్రోసి గబగబా కిందకి దిగాడు. తలుపు బాధే తీరు చూసి విరిగిపోతుందేమోనని భయం కలిగింది. గబాలను వెళ్ళి తలుపు తీశాడు. ఎదురుగా నిలబడిన వరదమ్మ ఆమె మేనల్లుణ్ణి చూసి మ్రాన్ పడిపోయాడు ఆబు. ఊ అనుమానంగా చూసింది వరదమ్మ. అమ్మగారు అమ్మగారు భయపడుతూ ఉంటే ఇక్కడ కాదు పెరట్లో పడుకున్నాను, అందుకే వినిపించలేదు అనేసి గబాలను బయటికెళ్ళాడు. వరదమ్మ మనసులో ఎన్నో శంకలు. కానీ మేనల్లుడు ముందు మరేం మాట్లాడకుండా వెళ్ళిపోయింది. మేనల్లుడికి వరండాలో పక్కేసింది. తెల్లవారుజామున లేచిన వరదమ్మ డైనింగ్ హాల్లోని పళ్ళాళ్లను అనుమానంగా చూసింది. టీ కాచుకుని పైకి తీసుకెళ్ళింది.
శివాని అటు ఇటు దొర్లుతోంది. స్టూల్ మీద ఆవు చొక్కా, తివాసీ పక్కన చెప్పులు, వరండాలో అతను కాల్చేసిన చుట్టలు ఆమెను నిలబెట్టి వేశాయి. శివాని లేచి కూర్చుంది. ఏమీ ఎరగనట్టు అడిగింది. నువ్వెప్పుడొచ్చావు? రాత్రే. మీ మేనల్లుడికి ఎలా ఉంది? వాడు వచ్చాడు. టెలిగ్రామ్ మీరిప్పించింది అని తెలియక వెళ్ళాను. బస్సు వెళ్ళిపోతుంది అంటే పక్క ఊర్లో లారీ అయినా దొరుకుతాయని నడిచి వెళ్ళాను. వాడు వస్తున్నాడు. ఎందుకు వచ్చాడు? ఓ వెయ్యి రూపాయలు ఇస్తే ఉద్యోగం వస్తుందట. అయ్యగారిని అడిగి అప్పుగా పట్టుకెళ్ళమని. ఆ మాట పూర్తి కాకముందే శివాని లేచి బీరువా తీసి వెయ్యి రూపాయల బొత్తి తెచ్చి ఆమె చేతిలో పెట్టింది. ఏంటమ్మా? వరదమ్మ, ఇవి చేతులు కావు కాళ్ళు అనుకో. నా రహస్యం కాపాడు. నా అవస్థ నీకెలా చెప్పను? ఈ ముసలి భర్త. ఊహు, తెలిసే చేసుకుని ఈ నాటకం దేనికి? అవును, తెలిసే చేసుకున్నాను. ఇప్పుడు ఎన్నో విషయాలు అర్థమవుతున్నాయి. నేను అయ్యగారు ఉప్పు తిన్నాను. సరే, నువ్వు అయ్యగారితో నా గురించి ఏం చెప్పినా మిగతా కథ నేను నడుపుతాను అంటే ఆశ్చర్యపోయింది వరదమ్మ. నా ఉనికి నీకు కంటకం అయిందని, నీ దొంగతనాలు దోపిడీలు సాగడం లేదని. అమ్మా! దెబ్బతిన్న పక్షిలా గిలగిల్లాడింది వరదమ్మ. ఆలోచించుకో. ఆమె బాత్రూంలోకి వెళ్ళింది. ఆమె బుసలు కొడుతున్న ఉరగిలాగా కనిపించింది. మళ్ళీ ఆమె వచ్చే వరకు అలాగే నిలబడిపోయింది. ఒక్కనాటిదా ఆ ఇంటితో తనకున్న అనుబంధం. వివాహం వాళ్ళ డబ్బుతోనే అయింది. భర్త పోయాక తిరిగి వివాహం చేసుకోమన్నాడు సిద్ధలింగయ్య. వద్దనుకుంది. నిప్పులా ఆ ఇంట్లో, ఆ ఇంటి ఆడబడుచులా ఉంది. తను ఏనాడు చిన్న కష్టం కలిగించి ఎరగరు. భారంగా నిట్టూర్చింది. కిందకి దిగింది. ఆ డబ్బు మేనల్లుడికి ఇచ్చి పంపింది. నాలుగు రోజులు ముళ్ళకంపలో నిల్చున్నట్టు ఉండిపోయింది. ఆవు బాహాటంగా పైకి వెళ్ళి గంటలు గంటలు ఉండొస్తున్నాడు. వంట చేసి బల్ల మీద పెట్టి బయట కూర్చుంటోంది. ఆ రోజు అలాగే కూర్చుంది. ఏమ్మా అమ్మాయి లేదా? కావి పంచుతో కావిరంగు దుప్పటి కప్పుకొని వచ్చాడు. ఏ అమ్మాయి? అదే మా శివ, శివకామేశ్వరి. మీరామె తండ్రా? అవునమ్మా అన్నాడు. అతడిని తీసుకొచ్చి కూర్చోబెట్టింది. పైకి వెళ్ళి వచ్చింది. ఐదు నిమిషాల తర్వాత ఆబు, ఆ తర్వాత శివాని దిగొచ్చారు. రుద్రప్ప ఆశ్చర్యంగా అపనమ్మకంగా చూశాడు. ఎప్పుడో తమ గుడికి వచ్చాడు సిద్ధలింగయ్య. అతనుగాక అంత చనువుగా ఉన్నదెవరు? బావున్నావా అప్ప? ఆ, నువ్వెలా ఉన్నావు శివ? అతని కళ్ళు మిలమిలా మెరిశాయి. ఒళ్ళు చేసి ఛాయ తేలిన కూతుర్ని చూసి. నువ్వు అందరినీ మర్చిపోయావమ్మా, నా ప్రాణం ఎలా ఊరుకుంటుంది? పో అప్ప, నీ కోపమని రాలేదు. వచ్చి అతని పక్కన కూర్చుంది. అల్లుడుగారు లేరా? లేరప్ప, ఊరెళ్ళారు వ్యాపారం పని మీద. అవును, అత్తయ్య వాళ్ళు బాగున్నారా? అంతా బాగున్నారు. త్రిపుర పెళ్ళి నిశ్చయమైంది, ఒకసారి రా.
ఆ శివ, అతను ఎవరమ్మా? ఇక్కడ గుమాస్తాలే, డబ్బు లెక్కలు అవి చెప్తూ ఉంటాడు. నువ్వే కిందకి వచ్చి చూసుకో అమ్మా, వాళ్ళని పైకి రానివ్వకూడదు. అలాగే వరదమ్మ, మా నాన్నగారికి పాలు తీసుకురా, స్నానం చేసి వంట చేయి. ఇప్పుడు ఎందుకమ్మా ఉపవాసాలు ఉంటున్నారా ఏ? నవ్వింది. నిన్ను చూస్తుంటే కడుపు నిండిపోయింది శివ. వారానికి ఒక్కసారైనా వచ్చి ముసలి తండ్రిని చూడమ్మా. సరేలే అన్నది. ఆమెకు చాలా తృప్తిగా ఆనందంగా ఉంది. తన జీవితానికి పరిపూర్ణత్వం లభించినట్టుగా అయింది. చిన్నపిల్లలా తండ్రితో కబుర్లు చెప్తూ కూర్చుంది. రెండు రోజులుగా తల్లి మాటలు మానేసింది. శ్రీకృష్ణ నిట్టూర్చాడు. శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకు సుశీల వివాహం నిశ్చయమైంది. బయట పందిళ్లు వేస్తున్నారు. ఏదైనా సాయం చేద్దామని వీరభద్రయ్య ఇంటికి బయలుదేరాడు. ఇదిగో పార్వతమ్మ ఎవరిని అంటోందో తెలియక క్షణంసేపు నిట్టూర్చాడు. రేపు వాళ్ళ ఇంటికి పిల్లనివ్వబోతున్నాం. అదీగాక జగతి పెళ్లి రోజు సుశీల వెండి పళ్ళెం తెచ్చింది. మనము ఏదైనా ఇవ్వకపోతే బాగుండదు. ఏమివ్వాలో చెప్పమ్మా. చిన్నగా నవ్వాడు శ్రీకృష్ణ. నేను ఇవ్వమన్నది ఇస్తావా? నా కంట శోషగానే ఈ ఒక్క పిల్ల పెళ్లి చేసి ఏ కాశీకో వెళ్ళిపోతాను. ఏ ఒట్టంటే ఆ ఒట్టు. అమ్మా, ఒట్లు సత్యాలు ఎందుకు కానీ ఏం కావాలో చెప్పు. తీసుకురాకపోతే అడుగు. ముత్యం ఎర్రరాయి కలిపిన ఉంగరం తీసుకురా. అయితే సికింద్రాబాద్ పోవాల్సిందే అన్నాడు. సికింద్రాబాద్ వెళ్తావో సిద్దిపేట వెళ్తావో నీ ఇష్టం అన్నది. అతను బయటకు వచ్చాడు. వీరభద్రయ్య హడావిడిగా ఎదురొచ్చాడు. కృష్ణ, నీతో పని ఉండొచ్చానబ్బాయి. శివానంద్ను మా తమ్ముడి దగ్గరికి పంపాను. మీ అత్త ఇప్పుడు చెప్తోంది కర్మ అన్నాడు కంగారుగా. అంత కంగారు దేనికి మామయ్య, ఏం కావాలో చెప్పు. ఇదిగో పద్దు వ్రాయించింది. పాలు నెయ్యి తాగే గిన్నె, అప్పగింతల బట్టలు, ఖర్జూర పళ్ళు లిస్టు చదవసాగాడు. నేను చదువుకోగలను. శ్రీకృష్ణ పద్దు లాక్కున్నాడు. అతనిచ్చిన డబ్బులు తీసుకుని మెల్లగా కొంపల్లి వైపు నడిచాడు. ఏరు దాటుతుండగా రుద్రప్ప ఎదురుపడ్డాడు. ఎక్కడికెళ్ళావు మామయ్య? కడుపు తీపిరా. తీపి చంపుకోలేక శివా దగ్గరికి వెళ్ళొస్తున్నా. బావుందా? చాలా బావుందిరా. ఇష్టపడి చేసుకున్న భర్త కదూ, ప్రాణం పెడుతోంది, పాదపూజ చేస్తోంది. శ్రీకృష్ణ ఒక్క క్షణం మేనమామ వంక పరీక్షించి చూస్తే ఆ మాటల వెనక ఆవేదన అర్థం చేసుకునేవాడు. అతను శివాని విషయాలు ఎక్కువగా వినదలుచుకోలేదు, విని మనసు పాడు చేసుకోదలుచుకోలేదు. అవతలి ఒడ్డున నిలబడి తిరిగి చూశాడు. రుద్రప్ప కళ్ళు తుడుచుకోవడం కనిపించింది. నా మీద సానుభూతి కాబోలు మామయ్యకు అనుకున్నాడు. సానుభూతి భరించడం అంత నరకం ఇంకొకటి లేదు అనుకున్నాడు. అన్ని వస్తువులు తీసుకొని సాయంత్రానికి వచ్చాడు.
వీరభద్ర ఇంటి ముందు సన్నాయి మోగుతోంది. వేణు బొంగరాలు ఆడుతూ బయటున్నాడు. అంతా వీరభద్రం మామయ్య ఇంట్లోనే ఉన్నారన్నయ్య. సుశీలక్కను పెళ్లి కూతుర్ని చేస్తున్నారు వార్త అందించాడు. సామాను ఇచ్చి వద్దామని వెళ్ళాడు. నాకు సగం బరువు తీరింది. మీ అత్త సాధింపులతో చచ్చాననుకో. మరి నాకు సెలవా? అదేమిటో ఈ రోజు నుంచి మీ అందరి భోజనాలు ఇక్కడే. పార్వతమ్మ ఎవరనుకున్నావు? నా చెల్లెలోయ్. కాదనడానికి నాది గుండా చెరువా? కానీ మావయ్య, నేను కాసేపు విశ్రాంతి తీసుకోవాలి. మా ఇంట్లో నీకు దొంగలు దూలాలు ఎత్తినట్టు. ఇష్టం లేని వారిని పట్టుకొని పాకులాడ్డం దేనికి నాన్న? వెళ్ళని. తిరిగి చూశాడు. లోపల గుమ్మంలో సుశీల నిలబడి ఉంది. ఆమె పసుపు రంగు పట్టుచీరతో నగలు అలంకరించుకొని పూలజడ వేసుకుంది. ముఖంలో మాత్రం కళాకాంతులు లేవు. దానికి కారణం తనేనని గుర్తొచ్చేటప్పటికీ శ్రీకృష్ణ తల వంగిపోయింది. సుశీల, అమ్మకు చెప్పు వేడివేడి కాఫీ పంపించమని. మంచిది నాన్న. ఆమె వెళ్ళిపోయింది. కథ వచ్చే ఎపిసోడ్లో కొనసాగుతుంది. ఈ ఎపిసోడు చివర ప్లేలిస్ట్ పెడతాను, తప్పకుండా చూడండి. అలాగే ఎక్కువ లైకులు ఇవ్వండి. Thank you very much my dear friends.